సియావర రామచంద్రమూర్తి భగవానికి ఎంత ఆహ్లాదంగా ఉంది, ఎంత సంతోషంగా ఉంది.
జై.
అయోధ్య పురవీధులు ఇవన్నీ యాక్చువల్గా మొన్న మొన్నటి దాకా చాలా ఇబ్బందికరంగా అశుభ్రంగా ఉండేవి. ఈ వీధులన్నీ దా షాపులు చేసి చూడండి అసలు రానా, ఇవన్నీ షాపులు అయిపోయినాయి. ఎంతమందికి ఉపాధి అండి. మీరు గమనించండి, ఎప్పుడైనా ఒక దేవాలయం ఆధారంగా ఎన్నో కుటుంబాలు జీవిస్తాయి. మీరు పరిశీలన చేయండి కావాలితే. అది ఏ ఊరు, ఏ రాష్ట్రం, ఏ జిల్లా అన్నది కాదు. కేవలం ఈ అయోధ్య రామాలయం వలన ప్రభుత్వానికి పరోక్ష ప్రత్యక్ష సంబంధాల ద్వారా పాతిక వేల ఉద్యోగాలు సృష్టించబడ్డాయి. పాతిక వేల ఉద్యోగాలు. ఇప్పుడు ఎన్ని జీవితాలు వీళ్ళందరూ బతుకుతున్నారా ఒక్క మందిరం ఆధారంగా? ఎందుకు అక్కడ గుడి ఎందుకు అంటాడు. ఎంతమందికి ఉపాధి చెప్పండి రండి.
ये बैग झोला घड़ी मोबाइल को लॉकर में रखिए भैया। राम मंदिर जिसको भी जाना आइए।
ఇంతమందికి ఉపాధి ఇలా షాపుల రూపంలో. ఇలా కాకుండా ఈ తయారీదారులు ఉంటారే, వాళ్ళు కనబడరు, వాళ్ళకు ఉపాధి. ఏ యాత్రికులను తీసుకొస్తాడే వాడికి ఉపాధి, హోటల్ వాడికి ఉపాధి, ట్రావెల్ వాడికి ఉపాధి, రైల్వే వాడికి టూరిజం, విమానాశ్రయం ఉద్యోగాలు, కొత్త రైల్వే స్టేషన్ ఉద్యోగాలు, ఇక్కడ వ్యాపారాలు, ఇలా ఒక్కొక్క దేవాలయం ఎంతోమందికి ఉపాధిని పోషణని ఇస్తుంది. ఈ పని మసీదును, ఈ పని చర్చి చేయలేదు. మీరు కావాలితే చూడండి, కావాలితే ఎక్కడ. రాముడు మర్యాదా పురుషోత్తముడు, జగన్నాథుడు. ఆయన అప్పుడు వేల సంవత్సరాల క్రితం, లక్షల సంవత్సరాల క్రితం ఆయన ప్రకటమయ్యి మనందరికీ ఎలా ఉండాలి అని చూపించి వెళ్ళారు. కాలం గడిచిపోయింది, ఎన్నో వైపరీత్యాలు వచ్చినాయి. ఆయన ఆలయాన్ని కూలగొట్టారు, మళ్ళీ కట్టారు, మళ్ళీ కూలగొట్టారు, మళ్ళీ కట్టారు. విక్రమాదిత్యుడు కట్టిన తర్వాత దాన్ని బాబర్ అనేటువంటి నీచుడు పడగొడితే మళ్ళీ మోడీ గారి రూపంలో భక్తుల యొక్క అందరి చేతి నుంచి వెళ్ళినటువంటి ధనంతో ఆలయం నిర్మించబడింది, పునర్నిర్మించబడింది. అయినప్పటికీ ఈ రాక్షస జాతి ఏదైతే ఉందో వాళ్ళు మీ దేవాలయాన్ని కూలగొట్టేస్తాము అంటుంటారు. పద్నాలుగు వందల ఏళ్ళు అయింది, కూలగొట్టడమైనా పని? ఏదైనా కడితే బాగుంటుంది, పది మందికి ఉపకారం చేస్తే బాగుంటుంది. మీరు చెప్పండి, పో న్యాయంగా చెప్పండి. ఇగో పలానా మసీదు వలన ఇన్ని వేల మందికి ఉపకారం, ఉపాధి చూపించండి. ఏ మసీదు దగ్గర హిందువు అమ్మడానికి ఏం లేదు, నమ్మడానికి ఏం లేదు. కానీ దేవాలయం దగ్గర ముస్లిం బతుకుతాడు, క్రిస్టియన్ బతుకుతాడు, హిందువు బతుకుతాడు. కాబట్టి దేవాలయాలు బాగుంటే దేశం బాగుంటుంది. కాబట్టి దేవాలయాలు పెరగాలి. తద్వారా ఇక్కడ చూడండి, ఇప్పుడు షాపుల్లో వాళ్ళందరూ హిందువులే అనుకుంటున్నారు ఏంటి? మేము ముప్పై రెండేళ్ల క్రితం ఇక్కడికి వస్తే మేము ఇక్కడ కరసేవ కోసం మాకు టెంట్లో వేశారు. డిసెంబర్ నెల, భయంకరమైన చలి. మాకు చపాతీలు పూరీలు వచ్చేవి ప్యాకెట్లలో. అప్పుడేమీ ఇంత వ్యవస్థ ఏం లేవు. పేపర్లో చుట్టేసి ఏదో లేకపోతే ఏమంటారు విస్తర ఆకుల్లో చుట్టూ ఎట్లా తెచ్చేవారు. కొన్నిట్లో బెల్లం ముక్క, కొన్నిట్లో పచ్చడి, ఏదో వాళ్ళు పెట్టేవారు. అందులో కొందరు ముస్లిమ్స్ కూడా ఈ రొట్టెలు చేసి ఇచ్చిన వాళ్ళలో ఉన్నారు. మీరెందుకు చేస్తున్నారు అని అడిగారు. అలాగే డిసెంబర్ ఆరు ఆ బాబరు కట్టినటువంటి అక్రమ కట్టడాన్ని కూల్చేశాక దీపావళి చేశారు. ఇక్కడ దీపావళి చేస్తే ముస్లింలు కూడా దీపాలు వెలిగించారు. అదేంటి మీరు వ్యతిరేకించాలి కదా అంటే, ఆలోచించండి, మాకు అన్నం పెట్టేది ఎవరు? రాముడి భక్తులకి మేము ఇక్కడ పావుకోళ్ళు చేస్తాం, అంటే చెక్క చెప్పులు. మాకు అన్నం పెట్టేది రాముడు. అన్నం పెట్టే రాముడికి దండం పెట్టకపోతే అది కృతజ్ఞత అవుతుందా? కాబట్టి ఇప్పుడు దుబాయ్లో మూడు రోజులు రామకథ జరుగుతుంది. బాగేశ్వర్ ధామ్ ఆయన ఉన్నారు కదా, బాగేశ్వర్ ధామ్ చిన్న ఆయన, ఆయన మూడు రోజులు రామకథ చెప్తున్నాడు. కాబట్టి ఇక్కడ ఉండేటువంటి రాజకీయ నాయకులు కావచ్చు, సెక్యులర్ కుక్కలు కావచ్చు, పార్టీ కుక్కలు కావచ్చు, కులం కుక్కలు కావచ్చు, మీరు ఇంకా ఈ చండాలం ఆపేసి, వాడు ఎవడో అద్దంకి దయాకర్ అంట, ఏదో బ్రిటిష్ వాడు వాళ్ళ ఇంటికి వెళ్తే పుట్టినట్టు ఫీల్ అవుతున్నాడు. వాడు మనకే పుట్టాడు, సర్టిఫికేట్లో ఎప్పటికీ హిందువే, కానీ విషం ఎక్కింది.
క్రైస్తవ వేషం ఎక్కి ఏదేదో వాగుతున్నాడు. అలా వాగే వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, ఎడారి మతాలకి మీకు నాకు ఏ సంబంధం లేదు. రాముడికి మీకు నాకు సంబంధం ఉంది, అది కన్ఫర్మ్ కాదు అని నిరూపించగలిగేవాడు ఎవరన్నా ఉంటే, మీ నాన్న పేరు మీరు నమ్మే గ్రంథాల్లో ఉంటే, మీ తాత ముత్తాతలు మీ పూర్వీకులు ఎవరు హిందువులు కాదనుకుంటే ఖచ్చితంగా మాట్లాడదాం రండి. కానీ ఇలా కనబడుతున్నటువంటి వాస్తవాన్ని వ్యతిరేకించి గుడ్డివాళ్ళు కాకండి. ప్రపంచం అంతా మారుతుంది. ఏదో ముష్టి ఒక పుస్తకం కోసం ప్రపంచాన్ని పాడు చేయకండి. అది పాషండం వన్నా పాషండం టూవా ఏదైనా కంపే కదా. ఆ కంపు మాకు వద్దు నాన్న. ఓ కుటుంబం లేదు, ఓ అమ్మ లేదు, ఓ చెల్లి లేదు, ఆ దరిద్రం ఒక్కడి కోసం ఎందుకు దరిద్రం? చూడండి, ఇక్కడ రాముడు ఉన్నాడు, రాముడు ఫ్యామిలీ ఉంది. అది చూసారు అక్కడ ఎంత పెద్ద రాముడు, దా అక్కడ ఆ రాముడు చూపించి. ఏది ఎంతకే అయ్యగారు ఎక్కడ, విజయ్ గారు ఎక్కడ? రాముడు చూడండి. సీతారాం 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 జై సీతారాం. రాముడు చూడండి ఎంత చక్కగా. విశ్వరూపం విశ్వరూపం విశ్వరూపం. జై శ్రీరామ్.
జై శ్రీ
కింద ఏది రమేష్ గారు ఎక్కడన్నా? మైక్ ఎలాగి?
మైక్.
కాబట్టి అందరికీ అందరికీ ఒకటే విజ్ఞప్తి, హరే కృష్ణ హరే కృష్ణ. మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి. మనసే కహో రామ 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 శ్రీరామ రామ రామ. ప్రేమ ముదిత మనస కహో రామ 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 శ్రీరామ రామ రామ. పాప మిటే దుఃఖ కటే ఏక రామ నామ. పాప మిటే దుఃఖ కటే ఏక రామ నామ. నిరాధార్ కో ఆధార్ ఏక రామ నామ. నిరాధార్ కో ఆధార్ ఏక రామ నామ.
సకల శాంతి సుఖ నిధాన మంత్రరామనా, సకల శాంతి సుఖ నిధాన మంత్రరామనా, భక్త జనక జీవన ధన ఏక రామనా.
ये हमारे गुरु जी है।
జై శ్రీరామ్. సియావర రామచంద్రమూర్తి భగవాన్ కి.
गुरु जी इनको ये बताइए, गुरु जी का यूट्यूब में देखेंगे ना, कई लाखों लोग इनके फॉलोअर्स है।
ओके
Radha Manohar Das जी इनका नाम है।
ओके,
आज एकमात्र गुरु जी है जो मुसलमान को, कट्टर मुसलमान और क्रिश्चियन को गाली देते चेहरे पे कि आपका कुरान और बाइबल और हमारा गीता के सामने रख के बात करेगा।
ठीक है।
सही बात है। अब इनसे आप प्रश्न करेंगे तो उसका सारा जवाब आपको मिलेगा। ऐसे गुरु जी को आपको किसी साधु संत को नहीं, नहीं मिला। सब साधु संत लोग डरेंगे, ये नहीं डरते हैं। ये दरवेश आदमी है, मकान उकान नहीं है, लेके चले।
<laughs>
ये ये कट्टरपंथी से जो बात कर,
आप ही हो, आप आप ही हो जो हिंदुस्तान को हिंदुस्तान बनाए रखे हो, ऐसा मेरा मानना है।
ये ये अब इनसे सुनिएगा आप, ये इनकी वाणी सुनिएगा।
और बाबूजी, मैं मैं, मैं गुरुदेव, मैं आपका बच्चा हूँ। एक कड़वा सत्य बताता हूँ। मेरे साथ में मेरी बीवी है और वो मुसलमान है
అరే వాह, ఒక్క మగాడు.
और वो उसको उसको
ఒక్క మగాడు
ప్రెగ్నెంట్.
नौवा महीना चल रहा है।
వండర్ఫుల్ వండర్ఫుల్.
ఆశీర్వాదం.
ఏ జరూరత్ है, ఏ జరూరత్ है బాబా.
ఇది చెప్పండి గురు. అయోధ్యలో క్యా నామ్ హై సాబ్ ఆప్కా?
कमल पाटीदार।
కమల్. అయోధ్యలో కమల్ పాటిరామ్ వాళ్ళ భార్య ముస్లిం, తొమ్మిదో నెల.
వండర్ఫుల్ వండర్ఫుల్.
मैं इंदौर से हूँ, मैं वो भी इंदौर से।
वो बीबी, अच्छा अच्छा अच्छा, इंडोर को आप ओपन डोर किया।
యా,
<laughs> ये जरूरत है
జై శ్రీరామ్.
और और मेरा
बाबा, नहीं है तो हम क्या बोलता है, हमारा परिवार में हम दो हमको दो बोलता है, वो क्या कहता है, हम पांच हमको पच्चीस बोलता है।
मेरा मशीन मेरा मशीनरीज का छोटा सा फैक्ट्री है और वो आप बेटा संभालता है मेरा। और आपके उधर तेलंगाना, हैदराबाद और आंध्रा तक मेरे डीलर्स हैं। इधर विदर्भा आपका पूरा डीलर्स हैं।
एक बार गुरुजी के साथ फोटो उतार के आंध्रा वालों को भी जाए बोलेगा अरे ये काम मिल गया आपको,
<laughs>
फोटो आप ले लीजिएगा। और आपके आंध्रा
बेटा लाइव मत चलाइएगा।
लाइव नहीं, ये लाइव नहीं।
आंध्रा तेलंगाना के डीलर खुश सुनिएगा। हाँ बताइएगा फोटो। हाँ
सियावर रामचंद्र मुक्ति भगवान
చంద్ర భగవాన్
आने की जय।
की।
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
जय जय श्री
जय श्री
జై జై
मेरा कार्ड है, तेलुगु है, नंबर है तो मिलेगा।
जय जय सिया राम।
जय श्री राम,
या गया या गया।
हैदराबाद से हमारे गुरु जी हैं।
जय श्री राम,
जय जय राम सीताराम।
जय श्री राम।
चलो बारी है।
अरे फोटो खींचा था एक एक
<laughs> बोले बोले పర్వాలేదు పర్వాలేదు పర్వాలేదు
जबर सिंह है, नहीं जबर सिंह है।
आना।
పర్వాలేదు పర్వాలేదు. రాధే రాధే నాన్న
राजा।
चलो चलो चलो, जय जय सिया राम।
రాధే రాధే. జై శ్రీరామ్, జై శ్రీరామ్ నాన్న. సో మీకు ఉదాహరణ చెప్పేస్తాను, ఎలాగ మీకు అర్థమైంది కదా. ఆయన ఇండోర్ నుంచి వచ్చాడు. నన్ను అక్కడ బాలకరామ్ ఉన్నాడు చూడండి, బాలరూప్ రామ్ మందిర్. జై బాలకరామ్ భగవాన్కి. జూమ్ చేసే కింద దిగు, కొత్త కట్టినట్టున్నారు.
జై
బాలరామ్ భగవాన్కి.
జై.
ఇదిగో ఇక్కడ భోజనాలు పెడతారు మధ్యాహ్నం, మామూలు భోజనాలు కాదు, అసలు చాలా బాగా పెడతారు. పూరీలు కచోరీలు తిన్నావు కదా, అసలు ఏం వాళ్ళు డబ్బులు అడగరు. మళ్ళీ వాళ్ళు యాక్చువల్గా జైన్స్ ఎవరో, పే లోపల పెద్ద ఎనిమిదో పదో గుళ్ళు ఉంటాయి, చాలా బాగుంటుంది. చూడండి తెలుగులో రాశారు చూడండి, రఘుపతి లడ్డూ ప్రసాదం వాళ్ళదే వాళ్ళదే. ఒకటి కొనేద్దాం, మళ్ళీ కొనడం కుదరదుగా. ఇక్కడ తెలుగు ఆయన ఉన్నాడు, భయ్ ఏక్ ప్యాకెట్ చేద్దాం. డబ్బులు లేవు ఏటీఎంలో.
ఫోన్పే ఉందేమో అడగండి. ఆ, ఉంది ఉంది ఫోన్పే ఉంది.